హాయ్ అండి, నమస్తే. Welcome to Tirupatamma kitchen vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది సండే రోజు వీడియో అండి. గోంగూర పచ్చడికండి. పచ్చిమిరకాయలు, గోంగూర క్లీన్ చేసి స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఈలోగా మటన్ క్లీన్ చేస్తుందండి. మటన్లోని నీసు వాసన పోవాలంటే బాగా క్లీన్ చేసుకోవాలి. అమ్మ అయితే మటన్ని బాగా వాటర్లో వేసి క్లీన్ చేసిందండి. ఇది కేజీ మటను, కేజీ వచ్చి ఎనిమిది వందలండి. మటన్ని నాటుకోడిని అయితే అసలు కొనలేమండి, భయంకరమైన రేట్లు ఉన్నాయి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పెద్దలపై ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా బగారా రైస్ చేయడానికి బాస్మతి బియ్యం నాలుగు గ్లాసులు తీసుకున్నానండి. కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా పెద్దలపాయలు అయితే ఫ్రై అయినాయి. పసుపు కొద్దిగా, అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసాము. ఒకసారి గరిటతో కలుపుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, పసుపు, మసాలా మొత్తం ముక్కలు పట్టిన దాకా ఇట్లా ఎగరేసుకుంటూ కలుపుకోవాలి. మటన్లో నీళ్ళు ఊరతాయండి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మటన్ అయితే ఉడకనివ్వాలి. మటన్ అయితే మా చిన్న అబ్బాయి తినడండి, అందుకని చికెన్ కూడా కేజీ తీసుకొచ్చాము. ఆ చికెన్ని అమ్మ అయితే శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టింది. మటన్లో కూడా నీళ్ళు కొద్దిగా ఎగురుకున్నాయండి. ఈలోగా చికెన్ ఫ్రై చేయడానికి చికెన్ మెత్త మెత్త పీసుల్ని ఏరి పక్కన పెడుతుందండి అమ్మ. గోంగూర కూడా రెడీ అయిందండి. చికెన్ కర్రీ చేయడానికి గిన్నె పెట్టుకున్నామండి. రెండు చెంచాలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పెద్దలపై ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్నాక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకున్నాను. ముక్కలు అయితే బాగా ఫ్రై అయ్యండి. ఈలోగా చికెన్ కూడా వేసేసుకుని ఉప్పు వేసుకున్నాను. పసుపు, ఉప్పు ముక్కలకి పట్టేలాగా ఎగరేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నానండి. గోంగూర, పచ్చిమిరకాయలు రెండు కలిపి వండుకున్నాను. అవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు వేసుకొని దంచుకోవటమేనండి. నా దగ్గర అయితే రోలు ఏం లేదండి, అందుకని గిన్నెలోనే దంచుకుంటున్నాను. తర్వాత పచ్చిమిరకాయలు బాగా మెదిగినాక గోంగూర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవడమేనండి. గోంగూర అయితే బాగా ఉడికింది. తర్వాత పెద్దలపాయ ముక్కలు, చిన్న చిన్నులపాయలు కూడా నాలుగు రెబ్బలు వేసుకున్నానండి. వేసుకొని అయితే దంచుకొని మెత్తగా మెదిగింది. అంతేనండి గోంగూర పచ్చడి.
మటన్ కూడా బాగా ఉడికిపోయిందండి. తగినంత కారం వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. వేసుకుని ఒకసారి గరిటె పెట్టుకొని తిప్పుకొని ముక్క మునిగిన దాకా వాటర్ పోసుకోవాలండి. ఒక పక్క చికెన్ కూడా ఉడుకుతుంది, దాంట్లో కూడా కారం వేసుకొని తగినంత గరిటె పెట్టి తిప్పుకోవాలండి. చికెన్లో అయితే రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకొని ఒకసారి తిప్పి ప్లేట్ వేసేసాను. మటన్ రెడీ అయిందో లేదో చూసుకున్నాము. మటన్ అయితే రెడీ అయిందండి. మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు క్లీన్ చేసుకొని వేసుకున్నాను. మటన్ అయితే పర్ఫెక్ట్గా గ్రేవీతో బాగుందండి. మటన్ ఉడికింది, గోంగూర పచ్చడి కూడా రెడీ అయిందండి. తర్వాత చికెన్ ఫ్రై చేసుకోవడానికి కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్నానండి. చికెన్ కర్రీ కూడా రెడీ అవుతుందండి. మసాలా పేస్ట్ వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. చికెన్ కర్రీ కూడా మ్యాక్సిమం రెడీ అయిందండి. ప్లేట్ వేసుకొని మసాలా పచ్చివాసన పోయిందాక రెండు నిమిషాలు ఉడకనియాలండి. ఈలోగా నూనె వేడెక్కింది. మనం క్లీన్ చేసుకున్న చికెన్ని ఒక్కొక్క పీస్ని మెల్లమెల్లగా వేసుకోవాలి. చికెన్ కర్రీ కూడా రెడీ అయిందండి. కొత్తిమీర పుదీనాకు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. చికెన్ కర్రీ గ్రేవీగా పర్ఫెక్ట్ ఉడికిందండి. బగారా రైస్ కోసం రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫ్రై అయినాక పెద్దలపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఈలోగా చికెన్ చూద్దామండి. చికెన్ కూడా ఫ్రై అయ్యింది. మసాలా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయినాక కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు మూడు క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. చికెన్ అయితే బాగా ఫ్రై అయింది. మసాలా కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మసాలా కలిపిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మనం కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అయితే పర్ఫెక్ట్గా వేగిందండి. మా బాబు చూడండి సూపర్ అని చెప్తున్నాడు. పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. సాల్ట్, పెద్దలపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, బాగా తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. బంగారు రైస్ కూడా రెడీ అయిందండి. అన్నం, మటన్ కర్రీ, పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ.
ఫైనల్గా అయితే వంటలన్నీ రెడీ అయినాయి. సండే రోజు అయితే అసలు రెస్టే ఉందండి. పిల్లలకి నచ్చింది చేసి పెట్టుకోవటమేనా. మా బుడ్డోడైతే సూపర్ సూపర్ అని చెప్తున్నాడండి. ఫ్యామిలీ మొత్తం ఇలా కలిసి భోజనం చేస్తే ఎంతో హ్యాపీగా ఉండిద్దండి. ఈ సండే మాకు ఇలా గడిచింది. మా బన్నీ కూడా టేస్ట్ చేసి బాగుందని సూపర్గా ఉందని చెప్తున్నాడండి. మన ఛానల్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you.